హాయ్ అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. ఈరోజు సండే అనమాట అండి. సో ఇప్పుడు నేను టైం మార్నింగ్ వచ్చేసి 5 అవుతుంది అనమాట అండి. అంటే నేను లేచి 4:30కి లేచాను. వాష్రూమ్కి వెళ్ళి మొహం కడేసుకుని 5 అయితే అయిందనమాట. హారిక అయితే ఇంకా పడుకున్నా ఉంది. సో ఇప్పుడు నేను తెలియ ఎందుకు లేచానంటే అమ్మ కూడా అయితే ఇంకా లేవలేదనమాట అండి. నేను కనపడుతున్నానా లేదు.
మార్నింగ్ 6కే చాలా ఎండ అయితే వచ్చేసిందండి. చాలా వెలుతురు వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ టైంకి లేచి బయటికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. బయటకు వచ్చిన తర్వాత చూస్తే సూర్యుడు గారు, అదండి సూర్యుడు ఎర్రగా నిగనిగలాడేస్తున్నాడు అనమాట అండి. చాలా బాగుంది. అలాగే పొద్దున్నే కదా కొంచెం జనం లేరనమాట అండి. రోడ్లంతా కూడా ఖాళీగానే ఉన్నాయి. మొత్తం మీద పిఠాపురం అయితే దాటామన్నమాట. మీకు ఒక విషయం, ఇప్పుడు అంత హాట్ టాపిక్గా మారింది పిఠాపురం. పిఠాపురం యాక్చువల్గా మా పిఠాపురం అయితే చాలామందికి తెలియదండి. అలాంటిది ఇప్పుడు పిఠాపురం అంటే దేశమే కాదు ఇతర దేశాల్లో కూడా తెలుస్తుంది అనమాట. మాది కూడా పిఠాపురం నియోజకవర్గం అనమాట అండి. మొత్తం అందరూ కూడా పొద్దున్న బయటకు వచ్చేసి టీలు, వేడి టీలు తాగేసి ఎవరి పనుల కాలు వెళ్ళిపోతున్నారు అనమాట.
డైరెక్ట్గా వడ్లమూరు అయితే వెళ్ళలేదనమాట అండి. మా అక్కాల ఇంటికి అయితే వచ్చామన్నమాట, కొత్తూరు. ఇక్కడి నుంచి బావగారిని తీసుకుని వెళ్ళాలన్నమాట అండి. అంటే బావగారు కూడా కొన్ని కాయలు తీసుకుంటానన్నారు ఇంట్లో పచ్చడి పెట్టుకోవడానికి. అందుకని చెప్పేసి బావగారింటికి వచ్చాను కొత్తూరు. ఇక్కడి నుంచి వడ్లమూరు వెళ్ళాలి.
తమ్ముడు వచ్చాడంటే ఏ అక్క అన్నా ఉట్టిన ఊరుకుంటుందండి. సో తమ్ముడు కోసం 4 ఇడ్లీలు, ఒక అట్టు ఎస్పీ అనమాట అండి. స్పెషల్గా అట్టేసింది. ఇంక వెంటనే వచ్చిన వెంటనే ఫ్రెష్గా అల్లం పచ్చడి అయితే తయారు చేసింది అనమాట. ఈ మధ్యకాలంలో టిఫిన్లో అల్లం పచ్చడి నంచుకుని చాలా అయిపోయింది. మా అమ్మ కూడా ఈ మధ్యకాలంలో చేయలేదు. బావగారు నేను కలిసి కూర్చొని టిఫిన్ చేసేస్తాం అనమాట అండి. త్వరగా టిఫిన్ చేస్తే ఇక్కడి నుంచి అయితే బయలుదేరాలి. మా బావగారు ఊరికైతే ఒక స్పెషల్ ఉంటుందండి. రామాలయంలో సీతారాముల కళ్యాణానికి పెద్ద పెద్ద బూర్లు పెట్టేవారట.
ఇప్పుడు బావగారు ఊరు కొత్తూరు నుంచి పులిమేర అయితే వచ్చామన్నమాట. పులిమేరలో ఆదివారం మార్కెట్ చూద్దామా? ఇంకా ఎన్ని రోజులు వస్తామయ్యి? ఇంకా 4 రోజుల సముద్ర చేపలు? రేపుతో లాస్ట్. మటన్ కొట్టు, చికెన్ కొట్టు. ఇది పులిమేరలో హోటల్ అనమాట అండి. ఎంతమంది పులిమేరలో మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు చెప్పండి కింద. లాస్ట్ ఇయర్ సేమ్ టైంకి పులిమేరు, వడ్లమూరు ఎక్కడెక్కడ తిరిగి ఉన్నాను అనమాట. ఎందుకంటే మామిడికాయలకి అనమాట, పచ్చడికాయలకి.
అంటే వడ్లమూరులో చెట్లు ఉన్నాయన్నమాట అండి. ఆ వడ్లమూరులో చెట్లు తీసుకున్నది పులిమేర ఆయన అనమాట. అంటే ముందు సంవత్సరం మనకి అంత మామిడికాయలు సప్లై చేసిన ఆయన అనమాట. కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఈ చెట్టు కాయలు కోయడానికి అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకే ఆర్గానిక్గా పండిన మామిడికాయలు అయితే దొరుకుతాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు వచ్చేసి ఇది కొత్తపల్లి కొబ్బరి అనమాట అండి. వీటికి ఇప్పటి వరకు కూడా మందు కొట్టే పరిస్థితి అయితే రాలేదనమాట అండి. సో ఈ చెట్టుకాయలు ఇవన్నీ మనవి అనమాట. ఇది ఎన్నాళ్ళు కాస్తే అన్నాళ్ళు ఈ చెట్టుకాయ అంతా మందే. ఈ చెట్టుకాయ అంటే స్టార్టింగ్లో ఇప్పుడు మనం స్టార్టింగ్లో పెడుతున్నాం. ఇప్పుడు ఎవరైతే ఆర్డర్ ఇచ్చుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఆర్గానిక్గా ఎటువంటి మందులు కొట్టకుండా పెరిగిన కాయల పచ్చడి అయితే మీకు దక్కుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఆ చెట్టు కూడా మనం తీసుకుంటున్నామండి. వాస్తవంగా అయితే ఇంకా ఈ చెట్టు కాయలు అయితే ముదరాలండి, ఇంకా టైం పడుతుంది, 15 రోజులు 20 రోజులు టైం పడితే. వీటిలో ఇప్పుడున్న చెట్టులో బాగా బాగా ముదిరిన కాయలు మాత్రమే కోస్తాను అనమాట. ఈవేళ ఒక 50 కేజీల పచ్చడి వరకు కూడా.
మళ్ళీ దాదారు మళ్ళీ పెట్టిన
ఇక్కడ ఉందన్నారు, అది చూసి వెళ్తున్నారండి, వెళ్తున్నారండి.
వడ్లమూరండి.
పచ్చడికి పట్టడానికి ఇలా శుభ్రం పీచు కట్టి టెంక గట్టిగా అయిపోవాలన్నమాట. టెంక గట్టిగా కట్టాలి, అప్పుడే పచ్చడికి అయితే పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, తనే మా పెద్ద బావగారు అనమాట అండి. మామిడికాయలు చూసేది తనే, బేరం సెట్ చేసేది తనే, చెట్లు కొన్నా మామిడికాయలు కొన్నా ఏది కొన్నా సరే ఆవకాయ పచ్చడికి సంబంధించి మామిడికాయల సెక్షన్ అంతా మా బావగారు చూసుకుంటారనమాట అండి. అంటే లాస్ట్ వీడియోలో ఎవరైనా ఒక కామెంట్ పెట్టారు, మీ పెద్దక్క వాళ్ళ గురించి కనీసం చూపించడం వాళ్ళకి ఇష్టం లేకపోతే చూపించకపోవచ్చు, కనీసం వాళ్ళ గురించి ఎక్కడ కూడా టాపిక్ మాట్లాడరని.
సగం సగం
సగం సగం కాదండి, నీకు లెక్క ఉందండి, నీకు లెక్క లేకుండా తెగించుకోరేటి
వదిలేండి అంటే అందుకని 5 10 ఎక్కువకి ఎందుకు వస్తాడు అక్కడ దొరకబెట్టి ఇంకా
పనండి. 10కి 5కి అయితే
మా పెద్దక్క వాళ్ళ టాపిక్ కనీసం వీడియోలో ఎప్పుడు ఎక్కడ మాట్లాడినట్టు ఉండదు. వీడియోలో చూపించడం వాళ్ళకి ఇష్టం లేదని తెలుసు, కనీసం మీరు కూడా ఎప్పుడు మాట్లాడరు వాళ్ళ టాపిక్ ఏంటని చెప్పేసి కొంతమంది డౌట్ పడుతున్నారనమాట. పొద్దున్న లేచిన కానీ రాత్రి వరకు అలా హారిక అమ్మ మాట్లాడుతూనే ఉంటారండి. కూరలో ఉప్పు ఎక్కువైందా, సారులో ఉప్పు తక్కువైందా, టిఫిన్లో కారం ఎక్కువైందా అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అన్నీ యూట్యూబ్లో రావు కదండి.
బా భలే పుల్లగా ఉందా. ఈ సంవత్సరం కాపు తక్కువ ఉందంట, రేట్ మాత్రం ఒక రేంజ్లో చెప్తున్నారు.
రాసుకుని సైడ్ ఉన్నాయి, ఎల్తుత్తులో ఉంది మొక్క.
ఇప్పుడు అక్కడే ఉన్నాయండి చెట్లు. నేను చెప్పేది ఎక్కడ అనుకుంటున్నారో అక్కడే రాసిపిల్లి సైడే నేను చెప్పేదండి. లంపలో అంటేనే
అక్కడ మా కూరల అబ్బాయి అడిగాడట మొన్న, అడగమన్నా నేను మామూలుగానే అడిగితే
ముందు సంవత్సరం
అక్కడైతే కొనలేరండి మీరు.
అక్కడికే రేటు ఇక్కడికే డిఫరెన్స్ వచ్చింది.
ఇప్పుడు అక్కడ ఒక ఇగే ఉందండి, లేకపోలేదు. పొండూరు మామిడి ఉంది, కొత్తపల్లి కొబ్బరి ఉంది అక్కడ, లేకపోలేదండి. అక్కడ రేట్లు ఎక్కువ అండి, అక్కడికి వచ్చి పట్టుకుపోతారండి కాయలు అయ్యి.
లాస్ట్ ముందు సంవత్సరం మీద డబుల్ వేసారు ఇప్పుడు.
అదే
ఆవకాయకు సంబంధించి మామిడికాయలు కానీ దానికి సంబంధించిన ముడి సరుకులు కానీ అన్నీ బావగారే చూసుకుంటారు అనమాట పెద్ద బావగారు. ఇంకా నేను ఇన్వాల్వ్ ఉన్నాను అనమాట, అందుకే ఆ రేట్ అవన్నీ కూడా బావగారు తగ్గట్టుకుని ఒక రేట్ అయితే చెప్తారు. ఇంకా మనం కాసేపు మామిడికాయ ముక్క తింటే అలా బయటికి వెళ్దాం.
మా బావరు అన్నట్టు ఈ సంవత్సరం
లేదు ఇంకా నేమో పాడలేదండి.
కాయ కాయ కాసిన కాడికి నిలబడి ఉండిపోయింది అయ్యా ఈ సంవత్సరం.
కాపులు సారు, కాపులో శుభ్రంగా కిందకు వచ్చేసాయండి మన కాయలని.
కాయ తక్కువ కాసినా ఎక్కువైనా ఈ సంవత్సరం.
ఇప్పుడు ఇంకా అలా వస్తూనే ఉన్నాయండి కాయలు.
తోక ఎప్పుడు ముందు సంవత్సరం ఇప్పుడు సంవత్సరం అంటే
కాయలు సైజుని బట్టి వస్తాయండి, సైజుని బట్టి వస్తాయి.
రేటే డబుల్.
రేటు డబల్ వేస్తున్నారు, డబల్ డబల్.
ఏంటంటే మిమ్మల్ని నమ్మాం, మళ్ళీ నమ్మాను, మళ్ళీ పాడు చేయకండి, మళ్ళీ ఇంకొక ఆధార్ నమ్మకంటానే.
లేదు లేదు సార్, పాడు చేసి బేరం అయితే పోగొట్టుకోనండి ఎప్పుడు కూడా.
మేము ఇప్పుడే ఈ సీజన్ అయితే ఇంకా
ఇంకా ముందు సంవత్సరం సగం స్టార్ట్ అయిన తర్వాత వచ్చాను, ఇప్పుడు స్టార్టింగ్ వచ్చాను.
అవునండి అవునండి. ఓ
ఈ సంవత్సరం ఎలా లేదన్నా ఒక 5,000 పట్టుకెళ్తాను.
అలాగండి.
చెప్పేసి నేను
5,000 కేజీలన్నా పట్టుకెళ్తాను.
చెప్పండి, మీరే
చెప్పేమంటే మీరు చెప్పిన దాన్ని బట్టే మేము పాడవుతాం.
5,000 కాయ కాదు, 5,000 కేజీలు.
120 రూపాయలు అవుతుంది.
మేము ముందు సంవత్సరం ఒక రేటు కొంటే ఇప్పుడు దాని డబల్ ఉందన్నమాట రేటు. కాయ అయితే బాగుంది, చాలా బాగుంది కాయ అయితే. అంటే ఈ చెట్టు వచ్చేసి ఆయన కొన్నది 20,000 అంటండి. కోతకూలు ఇవన్నీ కలిపి మొత్తం వగేరా మొత్తం అన్నీ ఈ చెట్టుని కంప్లీట్ చేసేసరికి 40,000 ఖర్చు అవుతుందట. ఇంకా ఆయన ఎంత అమ్ముకుంటారో ఏంటది. కానీ మేము ముందు సంవత్సరం కొన్న రేటుకి ఈ సంవత్సరం ఎగ్జాక్ట్గా డబుల్ అనమాట. అసలు ఊహించలేదు, అంచనా కూడా వేయలేదు అనమాట. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఏమంటారంటే కస్టమర్స్, ఏంటంటే ముందు సంవత్సరం ఎలా కొన్నాం మళ్ళీ ఈ సంవత్సరం రేటు ఎంత రేటు పెంచేశారని అంటారు అనమాట. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్పేది మామిడికాయ గురించి, నేను వేరే వేరే ప్రోడక్ట్స్ గురించి. బయట రేట్లు పెరిగితే ఇక్కడ ప్రోడక్ట్ రేటు పెరుగుద్దండి. నష్టానికి చేసేది వ్యాపారం అంటారు కదా. సో మనం చేసే బిజినెస్ కాబట్టి మనకి ఎంతో కొంత ప్రాఫిట్ వేసుకుని సేల్ చేయాలి కాబట్టి ముడి సరుకులు ఇలా రా మెటీరియల్స్ రేటు పెరిగినప్పుడే మనం కూడా ఐటమ్ రేట్ పెంచాల్సి వస్తుంది అనమాట అండి. వాళ్ళు బేరం తగ్గొట్టుకునే లోపు ఇక్కడ జిగురు మట్టి అయితే కనిపించిందండి. చిన్నప్పుడు ఈ జిగురు మట్టితోటి ఎన్ని బొమ్మలు చేసుకుని ఆడుకునే వాళ్ళం అండి. చాలా చాలా రకరకాల బొమ్మలు అయితే చేసుకునే వాళ్ళం. ఇది ముట్టుకోవడానికి చిరాకు పడుతున్నారు ఇప్పుడు.
ఈ జిగిరిమట్టితో బోల్డన్ని బొమ్మలు చేసేవాళ్ళం ఈ జిగిరిమట్టితో చిన్నప్పుడు.
వర్షం కురిసినప్పుడు వచ్చిన మట్టి వాసన చాలా మందికి ఇష్టం ఉంటుంది. అలాగే ఈ జిగురు మట్టి వాసన పీలుస్తుంటే చిన్నప్పుడు ఆడుకున్న ఆటలన్నీ గుర్తొస్తున్నాయండి ఇప్పుడు. మొత్తానికి ఇద్దరికి కలిపి ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చిందనమాట. హైకమాండ్ ఆర్డర్ వేసిందండి, సరే అయితే కోత మొదలెట్టామని చెప్పేసి ఇంకా మామిడికాయలు కోయడానికి ఉట్లు అయితే తీసుకొచ్చారనమాట అండి. ఎదురుగారికి ఉట్టి కట్టి లాగుతారనమాట. చేతికి అందిని చేతితో కొత్తారు, చేతికి అందరైనా ఉట్టుతో కోస్తారు. ఇంకా పైకి వెళ్ళి ఏమో చెట్టు ఎక్కి ఉట్టుతో కోస్తారు.
కొంతమంది మాట్లాడుతుంటారు కదా, మీ పెద్దక్క గురించి మాట్లాడరు, మీ పెద్ద బావగారి గురించి మాట్లాడరు అది అని చెప్పేసి. అంటే చాలాసార్లు కూడా చెప్పాను, వాళ్ళకి ఇష్టం ఉండదండి యూట్యూబ్లో కనిపించడం, యూట్యూబ్లో మాట్లాడడం వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. సో కానీ మరి నాకు అంటే వాళ్ళకి మీకు గొడవలు అని కొంతమంది అనేస్తున్నారు, మాకు లేని గొడవలు మీరు పెట్టేస్తున్నారు, అదొక కర్మ. ముందు సంవత్సరం ఆవకాయ పచ్చడి కానీ, అంతకు ముందు సంవత్సరం ఆవకాయ పచ్చడి పెట్టడం కానీ, ఈ సంవత్సరం ఆవకాయ పెట్టడం కానీ అదంతా కూడా మరి మా పెద్ద బావగారి చేతుల మీద జరుగుతుందన్నమాట. ఆవకాయ పచ్చడి పెట్టాలంటే మామిడికాయ కావాలి కదా, మామిడికాయ రేట్ సెట్ చేసేది, మంచి మామిడికాయ చూసేది, ఆ తోట చూసేది అంతా మా బావగారు అనమాట అండి. ఏటో ఎవరికి ఇష్టం వచ్చినట్టు అలా అనేసుకుంటారు అంతే.
సిగ్మల్ చెట్లు ముడిసిపోతున్నాయి, ముడిసిపోతున్నాయి.
అరువు మీద పట్టరండి, ఓ 3 ప్యాకెట్లు అరువు మీద పట్టరా. A3 A4కి 5 ప్యాకెట్లు అయ్యి.
మర్చిపోయాను.
చిన్న ప్యాకెట్లు. ఓ ప్యాకెట్ అయితే రెండు అట్లకి వస్తుంది ఫుల్ ప్యాకెట్.
ఇదంతా సిగ్మల్ చెట్లు అనమాట.
B3 B4 రెండు ప్యాకెట్లు పట్టుకు.
ఆ చెట్టుకి బాగా సిగ్గు ఎక్కువ. ఈ సంవత్సరం పేరు చెప్పి మనమే ఫస్ట్ టైం కోత కోయించడం అనమాట. సో ఈరోజే కోత అయితే స్టార్ట్ అయింది. ఇంకా స్టార్టింగ్ ఓపెనింగ్ కదా, ఈ సంవత్సరం పేరు చెప్పని చెప్పేసి కొంచెం మేము కొంచెం అంత గట్టిగా బేరం ఆడలేదు. కొంచెం వాళ్ళు కూడా కొంచెం పట్టుపట్టారు. కానీ మేము కూడా రైతుల గురించి ఆలోచించి రేటింగ్ మరీ అంత గట్టిగా పట్టుపట్టలేదు, అంటే మొదటిసారి కోయడం కదా. సో కోత అయితే మొదలైందనమాట. అంటే ఈవేళ ఆదివారం, యాక్చువల్గా ఎంత కొంత ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా.
అన్నా
సో ఈ పచ్చళ్ళ సీజన్లో ఆదివారం లేదు, సోమవారం లేదు, మంగళవారం లేదు, ఏ వారం లేదు, ఫంక్షన్లు లేవు, ఏమీ లేవు.
ఏమన్నా చెప్పావు రేటు?
అంతా కూడా ఈ పచ్చళ్ళకే స్పెండ్ చేయవలసి వస్తుంది అనమాట అండి.
రేటు అన్నా చెప్పావా?
నేను ఒక్కనే కాదు, నా ఫ్యామిలీతో పాటు. కింద నుంచి ఇద్దరు కోస్తున్నారా, పైన చెట్టు మీద కాకుండా మీకు కనబడుతున్నాడు వ్యక్తి, ఇదిగో చేత్తో కోస్తున్నారు చూసారా, అదిగో.
ఇలా మామిడికాయలు కోసే సమయంలో ఆ కాయ కోసేటప్పుడు జీడి సిరంజితో ఇంజక్షన్ చేస్తే ఎలా అవుతుందండి, అలా తోలుతుంది అనమాట అండి. చాలా ఒక 5-6 చుక్కల వరకు ఒక కాయకు వస్తుంది అనమాట జీడి. ఆ జీడి కంట్లో పడితే చాలా ప్రమాదం అండి, కన్ను పోయే ప్రమాదం కూడా ఉంటుంది అనమాట. చేతి మీద పడితే ఒక్కొక్కసారి పొక్కులు వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుందండి ఇది.
పొద్దున్న 4 గంటలకు లేచి కొత్తూరు వెళ్ళి బావగారిని తీసుకొచ్చి ఇక్కడ తోట దగ్గర తీసుకొచ్చి ఆ చెట్లు 2 బేరమాడి ఫిక్స్ చేసి కోసి వెళ్ళేసరికి ఇప్పుడైతే సో చాలామంది అడుగుతారు కదండి, ఆయన మా బావగారు అనమాట. సో ప్యాక్ చేయించి ఇవన్నీ చేసేసరికి ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది అనమాట అండి. సో నేను ఇంటికి వెళ్ళడానికి 11 నుంచి 12 అయితే అవ్వచ్చు. అంటే మళ్ళీ ఇక్కడి నుంచి నేను కొత్తూరు వెళ్ళాలి, బావగారిని అక్కడ డ్రాప్ చేయాలి, మళ్ళీ అక్క ప్రేమ ఉంటుంది కదా, అక్క ఎదురు పెడుతుంది, తినేసి అప్పుడు మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళేసరికి 12 అవుతుంది అనమాట. ప్రస్తుతానికి ఆ చెట్టు అయితే కోసామండి. ఇంకా ఈ చెట్టు ఇంకా మొత్తం చేయలేదు. అది ప్రస్తుతం ఆ చెట్టులో ముదిరిన కాయలు అయితే మాత్రం కోసామన్నమాట. ఇంకా పర్ఫెక్ట్గా ముదరాలంటే ఇంకా టైం పడుతుంది, 15 రోజులు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మెయిన్ కాయల వల్ల అనమాట అండి. లాస్ట్ ఇయర్ అంటే తుఫాన్లు, గాళ్ళు, పూత రాలిపోవడం, పూత రాలకుండా ఉండడానికి మందులు కొట్టడం, అవన్నీ లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బందులు అనమాట అండి. రైతుకి ఇబ్బంది, కొన్న వాళ్ళకి ఇబ్బంది. 10 కాయలు కొంటే 6-7 కాయలు పనిచేసి ఈ సంవత్సరం అలా లేదనమాట. లక్కీగా ఆర్గానిక్ కాయలు.
కోత అయితే అయిపోయిందండి. ఇప్పుడు కాటాకి వేసుకుని అప్పుడు అవి తీసుకుని బయలుదేరాలి. ఇంక ఇక్కడ తోటలో పని అయితే అయిపోయిందనమాట. మేము వడ్లమూరు వెళ్తానని చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో, వడ్లమూరు అయితే వెళ్ళలేదండి. ప్రస్తుతానికి లక్కీగా ఈ దీని కాయలు కొన్ని ముదరడంతో ఇక్కడ పులిమేరలోనే కానిచ్చేసామన్నమాట పని. ప్రస్తుతానికి అయితే అది 50 కేజీల వరకు వస్తాయని అనుకుంటున్నాం. ఎంత వస్తాయో అక్కడికి వెళ్ళినారో చూడాలి. ఇది పులిమేరు స్కూల్ అంటండి.
చూడండి. చూడండి.
మీరు భలే కరెక్ట్గా చేస్తారండి, మీకు అన్నీ అంచనాయే.
ఏంటి అసలు ఏముండదండి, మా భర్త బుద్ధి అంతే. ఎంత వచ్చిందండి?
మొత్తానికైతే మనకు దిగుబడి ఇప్పుడు 58 కేజీలు వచ్చిందండి కాయ.
కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది అనమాట అండి. అక్కల ఇంటికి ఏదో వచ్చాం అనమాట. నాకు మామూలుగా నార్మల్ రైస్తో పులావ్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను వచ్చినప్పుడల్లా మా అక్క అదే వండుద్ది, ఈరోజు కూడా అదే వండింది అనమాట అండి. నేను కొంచెం తినేసి కొంచెం ఇంటికి పట్టుకెళ్తాను.
34 సంవత్సరాలు వచ్చిన మా అక్కకి మాత్రం నేను ఇంకా చిన్నవాడినే అనమాట అండి. నేను చిన్నతనం నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నన్ను రెడీ చేయడం కానీ, నాకు స్నానం చేయించడం కానీ, స్కూల్కి పంపించడం కానీ, తయారు చేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు అర్ధ రూపాయి రూపాయి ఇవ్వడం కానీ అంతా మా దుర్గక్క అనమాట అండి. నాకు సంబంధించిన కేరింగ్ అంతా కూడా మా దుర్గక్కే చూసుకునేది. ఇప్పటికీ కూడా అక్కాల ఇంటికి వెళ్ళినప్పుడు అక్క అన్నం తినిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం నేను తినడం అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఎక్కువగా అయితే అక్క తినిపించేస్తుంది. నేను ఇప్పుడు హడావుడిగా కంగారు పడుతున్నానని చెప్పేసి కంచంలో కొంచెం బిర్యానీ పెట్టేసి తినిపించేసి కొంచెం బాక్స్లో క్యారేజ్ కట్టేద్ది అనమాట అండి. ఎవరెవరికి, అమ్మకనే మరదలకనే.
ఈవేళ అంబేద్కర్ జయంతి కదండి.
తల్లి కడుపులో నుండి వెళ్ళినట్టి మనిషి
అంబేద్కర్ జయంతి హడావుడు అనమాట అండి ఈరోజు. సో ఇప్పుడు కాయలు ఎదురేసుకుని వెళ్తున్నాను అనమాట. తాగానా? Thanks రా. ఓకే.
అబ్బాబాబా ఏం సేవ చేస్తున్నారండి. అంబేద్కర్ జయంతి సందర్భంగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ ఆపి మరీ మజ్జిగ ఇస్తున్నారండి. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఇప్పుడు ఎండ అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉందండి. అలాంటిది ఈ టైంలో చిన్నపిల్లలు పెద్దలు అందరూ కలిసి జయంతి సందర్భంగా ఆపి మరీ మజ్జిగ కాదండి, అది బటర్ మిల్క్ అనమాట. మంచి టేస్ట్గా ఉంది. నిజంగా ఈ సేవ చేసే కుర్రోళ్ళకి పెద్దలకి నా ధన్యవాదాలండి. ఆ ఎండలో పడి వచ్చానేమో ఆపి మజ్జిగ ఇచ్చేటప్పుడు చల్లగా 4 గ్లాసులు వేసారండి కడుపులోని.
టైం ఇప్పుడు కరెక్ట్గా
సెల్ఫ్ ఆపు.
12:45 అయితే అయిందండి టైము. పొద్దున్న 4 గంటలు వేసి వెళ్ళి వచ్చి ఈ టైం అయిందనమాట. అయ్యో టైము డేట్ చూపెడతాను చూడండి. అదే అదైందా?
ఆన్ చేయి. హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు స్నానం చేసి కాసేపు రిలాక్స్ అయ్యి అంత కొంత కడుపులో పడేసి అప్పుడు వీటికి పని పట్టాలన్నమాట అండి. ఎవరన్నా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు మాత్రం కింద నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి మాత్రం మీరు ఆర్డర్ చేసుకోండి. ముందే ఆర్గానిక్ కాయలు ఎవరికైతే ఎక్కువ దొరుకుతాయో వాళ్ళ అదృష్టవంతులు అనమాట అండి. ఏంటి రాశారు?
చాలా బరువు ఉంది.
తీయి, చాలా బరువు ఉందంట. ఇక్కడ వచ్చా పైకి. అమ్మో అదిగా తీయడు.
కాదు, కబుర్లు చెప్పడమే తీయడం తెలదనుకుంటున్నావు.
ఇది తీ అయితే, తీ అయితే తీ.
అది తీయలేము.
ఏ కబుర్లు చెప్పడం అన్నా కదా మరి.
అది ఎక్కడ తీయగలుగుతాం?
ఏ ఎందుకు తీయలేవు?
అది చాలా బరువు ఉంది, అది తీయలేము.
మరి తీయి. నాకు మంచిది దానే.
బాటిల్ బాటిల్ ఆడిచ్చారా? మంచి కాయ.
కాయ చాలా బాగుంది, చూస్తుంటేనే తెలిసిపోతుంది కాయ.
ముదిరిన కాయలు మాత్రం కోయించాను. ఇప్పుడు చెట్టు చాలా కాయలు ఉన్నాయి.
హుహు. హ్మ్.
దాంట్లో వాస్తవంగా అయితే ఇంకా వారం రోజులు టైం పడుతుంది కాపాలంటే. కానీ దాంట్లో
హ్మ్.
బావగారు చెప్పారు కదా.
హ్మ్.
కానీ అందులో బాగా ముదిరిన కాయలు, పచ్చడికి పనిచేసే కాయలు కోయించాను అనమాట.
హ్మ్.
వాళ్ళు ఇందులో ఈ బిర్యానీది ఒత్తుల బిర్యానీ.
ఈ కారణం వల్ల ఈరోజు ఉదయం 11 గంటలకు వీడియో పెట్టలేకపోయానండి.